గొల్లల మామిడాడలో వైభవంగా వారాహి నవరాత్రుల ముగింపు ఉత్సవాలు. కాకినాడ జిల్లా పెద్దపూడి మండలం గొల్లల మామిడాడ బుల్లి బాపనమ్మ గుడి వీధిలో సిరి అమ్మ ఇంటి వద్ద గత పది రోజులుగా అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ నవరాత్రుల ముగింపు ఉత్సవాల సందర్భంగా అమ్మవారి పీఠం వద్ద విశేష అన్నదాన కార్యక్రమాన్ని భక్తులకు నిర్వహించారు. గొల్లల మామిడాడ మరియు పరిసర గ్రామాల ప్రజలు విశేషంగా శ్రీ వారాహి అమ్మవారిని దర్శించి అమ్మవారి అన్నప్రసాదాన్ని స్వీకరించి తరించారు. అమ్మ దర్శనానికి విచ్చేసిన భక్తులకు అమ్మవారి కుంకుమ, గాజులు, రవికల గుడ్డలను భక్తులకు అందజేశారు. ఈ సందర్భంగా సిరిమాత మాట్లాడుతూ అమ్మవారి కలలో కనపడి గొల్లల మామిడాడలో వారాహి నవరాత్రులు జరిపించవలసిందిగా ఆజ్ఞాపించిందని, అమ్మ కోరిక మేరకు ఇంటి వద్ద అమ్మవారి పీఠాన్ని స్థాపించి పదకొండు రోజుల పాటు విశేష పూజలను భక్తుల ద్వారా జోగిదండి అమ్మవారికి సమర్పించడం జరిగిందని, ముగింపులో భాగంగా అమ్మవారికి విశేష అన్నదాన కార్యక్రమాన్ని జరిపించినట్లు తెలిపారు. కార్యక్రమంలో అమ్మ భక్తులు కిరణ్, నల్లమిల్లి శ్రీనివాస, బాబిరెడ్డి, ద్వారంపూడి యువరాజారెడ్డి, శశి, మణికంఠ, సాయి సందీప్ రెడ్డి, శ్రీను, సన్నీ, సత్యబాబు, శ్రీను, హరి భక్తులు పాల్గొన్నారు.
భక్తులందరూ ఇచ్చేసి అమ్మవారిని దర్శించి తరించి ఈ అన్నప్రసాదాలు స్వీకరించాలని కోరుతున్నాం. భోజనం చేసిన ప్రతి ప్లేటు కూడా డస్ట్బిన్లో వేయాలని కోరుతున్నాం. వాటర్ ప్యాకెట్తో చేయి కడగరాదు. కమిటీ వారికి సహకరించండి.
శ్రీమాత్రే నమః. అందరికీ వారాహి నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఈ గుప్త నవరాత్రులు మేము అనుకోకుండా అమ్మవారు మాకు స్వప్నంలో కనిపించి చెప్పడంతో మేము ఈ నవరాత్రులు అనేవి చేసాము. ఎలా చేయాలో ఏంటో అని మాకు తెలియదు, కానీ అమ్మవారే మాకు ఇప్పటి వరకు నడిపించి అన్నీ మాతో చేపించుకున్నారు. ఈ రోజు గుప్త నవరాత్రుల్లో ఆఖరి రోజు చాలా అత్యంత అంగరంగ వైభవంగా చాలా మంది వచ్చి మాకు అన్న సమారాధన అనేది ఇక్కడ జరిగింది. చాలా వైభవంగా జరిగింది. ఇక్కడతో ఈ కార్యక్రమాన్ని మొదలలేదు. ఇంకా ఈ అమ్మవారి కోరిక ఏంటంటే ఈవిడ ఆలయాన్ని మేము నిర్మించాలని ఆవిడ సంకల్పం. ఆ సంకల్పాన్ని కూడా మేము ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు ప్రయత్నంగా మేము చేస్తాము. దానికి మీరు కూడా మాకు సహకరించి ఈ అమ్మవారిని మన ఊర్లో వచ్చేలా కొలువై ఉండేలాగా మీరు చూస్తారని అందరికీ మరొకసారి గుప్త నవరాత్రుల శుభాకాంక్షలు. మధ్యలో వస్తుంది.